బెండకాయ Kurkure ఎంతమందికి ఇష్టం? చాలా బాగుంటుంది కదా. పప్పు కూరలోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ భెండి కుర్కురేని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ముందుగా మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా మీడియంగా ఉన్న బెండకాయల్ని మనకు కావాల్సిన క్వాంటిటీలో తీసుకుని వాష్ చేసి శుభ్రంగా తడి లేకుండా తుడిచేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా స్లైసెస్లా కట్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వీటిని ఏదైనా ఒక గిన్నెలోకి యాడ్ చేసుకుని ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు శనగపిండి, 4 టేబుల్ స్పూన్ల వరకు బియ్యం పిండిని కూడా యాడ్ చేసి వీడియోలో చూపిస్తున్నట్లు ఈ మిక్సర్ మొత్తం బాగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ని స్ప్రింకిల్ చేసుకుని ఇది మొత్తం ఈ బెండకాయ ముక్కలకి కోట్ అయ్యేంత వరకు కలుపుకోవాలి. మనం వేసిన ఉప్పు, కారం, శనగపిండి, బియ్యం పిండి ఇవన్నీ కూడా ముక్కలకి బాగా పట్టేయాలి. ఎక్కువ వాటర్ యాడ్ చేయొద్దు, జస్ట్ స్ప్రింకిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నింటినీ మిక్స్ చేసేసుకుని ఆయిల్ బాగా కాగిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకుంటే మనకి bhendi Kurkure రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. పప్పులోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్కి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ముక్కలు కట్ చేసుకోవటం ఒకటే లేటు, చేసుకోవటం అయితే చాలా సింపుల్, ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడు ఈ పద్ధతిలో కనుక బెండకాయని ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు తెలిసిన బెండకాయ లవర్స్కి ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని tasty and easy simple recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. Thank you for watching.